హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఏవైనా మనం కూరగాయ మొక్కలు పెట్టుకున్నప్పుడు పది రోజులకు ఒకసారి మనం చేయవలసిన పనులండి. మెయిన్గా మనము ఒక మూడు నాలుగు పనులు ఆ పది రోజులకు ఒకసారి చేసినాం అనుకోండి, మన మొక్కలు చాలా గ్రోతింగ్ ఉంటాయి. ఏవైనా కూడా టాప్ అనేది మీకు చాలా విపరీతంగా వస్తుందన్నమాట. ఆ ఆ నాలుగైదు పనులు ఏవేవి అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మొక్కలు నాటుకున్న పది రోజుల తర్వాత మెయిన్గా మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే కలుపు మొక్కలండి. ఇలా మనకు పది రోజుల తర్వాత కలుపు మొక్కలు వస్తాయి కదా, వీటన్నిటిని మనం తీసేసేయాలన్నమాట. మనం ఇవి తీయలేదనుకోండి, మనం వేసిన ఎరువు కానీ ఆ లిక్విడ్స్ మనం కలుపుకుంటాం కదా, అవన్నీ మనకి కలుపు మొక్కలు తీసేసుకుంటాయి అన్నమాట. ఆ మొక్కలు అనేది గ్రోతింగ్ తగ్గిపోతుంది. అందుకని మనం ఫస్ట్ పది రోజులకు ఒకసారి ఈ కలుపు మొక్కలు అనేది మీరు కంపల్సరీ తీసేసేయాలండి. ఇది మనం ఫస్ట్ మనం చేయవలసిన పని. ఎప్పుడైతే మనం కలుపు మొక్కలు తీసేస్తాం కదా, తీసేసిన తర్వాత ఈ మట్టి అనేది మనం కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఇక్కడ కింద చూడండి, ఆ నాసు పట్టేస్తుంది అనమాట. మనం ఈ మట్టి కలపలేదనుకోండి, ఆ నాసు మొత్తం అలాగే మొత్తం పట్టేసిందంటే మనకు ఆ ఎయిర్ తగలదనమాట. కింద మనకు వేర్లకు ఎయిర్ తగలకుండా మొక్కలు అనేది మీ గ్రోతింగ్ తగ్గిపోతుంది. అందుకని మీరు పది రోజులకు ఒకసారి కంపల్సరీగా ఈ మట్టి అనేది కలుపుతూ ఉండాలన్నమాట. ఆ మట్టి కలపడం వల్ల మనకు ఆ ఎయిర్ మంచిగా ఆ వేర్లకు పాస్ అయ్యి మనకు మొక్కలు గ్రోతింగ్ అనేది చాలా బాగుంటాయి. అన్ని రకాల మొక్కలకు, ఈ వంకాయ మొక్కలకనే కాదు, టమోటా మొక్కలు కానీ పచ్చిమిరపకాయ మొక్కలు కానీ ఏవైనా కూరగాయ మొక్కలకు ఆ కలుపు మొక్కలు ఏవైతే చిన్న చిన్న కలుపు మొక్కలు ఉంటాయి కదా, అవి కూడా మనకు చనిపోతాయి అన్నమాట, రాకుండా ఉంటాయి. మనం ఇప్పుడు పెద్ద పెద్ద ఏదైతే వచ్చినాయి తీసేసినాం కదా, అలా కాకుండా మనకు మళ్ళీ అవి స్టార్ట్ అవుతుంటాయి. కలుపు మొక్కలు ఏంటంటే మనం తీస్తుంటే వస్తూనే ఉంటాయి. ఆ చిన్న చిన్న మొక్కలు ఇట్లా కలపడం వల్ల అవన్నీ చనిపోతాయి. అందుకని మనం పది రోజులకు ఒకసారి ఇలా మట్టి కలుపుకోవాలి. తర్వాత మనకు ఇప్పుడు సమ్మర్ కదండి, ఎండాకాలం కదా, మనకు ఈ మిల్లి బగ్స్ అనేది చాలా విపరీతంగా వస్తాయి. వాటిలో మెయిన్గా వంకాయ మొక్కలకు చాలా ఎక్కువ వస్తాయండి మిల్లి బగ్స్. ఈ ఇట్లా మిల్లి బగ్స్ మీకు వచ్చినాయి అనుకోండి, మీరు ఆ లిక్విడ్స్ ఈ లిక్విడ్స్ అని బయట కొనడానికి ట్రై చేయకండి. ఎందుకంటే ఆర్గానిక్లో మన పురుగులు చంపడానికి ఎలాంటి మందులు అనేది ఉండవండి. మనం నివారణ మాత్రమే చేసుకోవాలి. అది అది కాకుండా మీరు ఈ మల్లి బగ్స్ వచ్చినాయి, అవి ఇవి ఏదో పురుగులు వచ్చినాయని మీరు ఆ మందులు ఈ మందులు కొని అనవసరంగా పైసలు వేస్ట్ చేసుకోకండి. ఖాళీ మనం వీటిని నివారణ మాత్రమే చేసుకోవాలి. ఆ నివారణ అంటే ఏం లేదండి, మనం ఇలా మిల్లి బగ్స్ ఉంటాయి కదా, వాటిని మనము క్లీన్ చేసుకోవాలన్నమాట. చేతులతోటే క్లీన్ చేసుకోవాలా. చాలామంది చేతులతోటి క్లీన్ చేయడం ఇష్టం లేని వాళ్ళు మీరు బ్రష్లు ఉంటాయి కదా, మామూలుగా ఇది పెయింట్ బ్రష్లు కానీ ఈ టూత్ బ్రష్ బ్రష్లు ఉంటాయి కదండి, ఆ బ్రష్లతోటి మనం క్లీన్ చేసుకోండి. అంతేకాని మీరు లిక్విడ్స్ కోసం మీరు పో పోకండి. ఎందుకంటే లిక్విడ్స్ కొట్టడం వల్ల పురుగుల మందులు ఏవి కూడా చావు అండి. మనం ఏంటంటే ఇవి మెయిన్గా నివారణ మాత్రమే చేసుకోవాలి.
అందుకని వీటిని మీకు ప్రతి మొక్కకు ఈ మిల్లీ బగ్స్ మీకు ఇప్పుడు సమ్మర్లో బాగా వస్తుంటాయి. వాటిని మంచిగా ప్రతి మొక్క ఏది కూడా ఎక్కడ కూడా లేకుండా ఆ బ్రష్ తోటి కానీ ఇట్లా చేతోటి కానీ క్లీన్ చేసుకోండి. అంతేగాని మీరు లిక్విడ్స్కు పోకండి. ఎందుకంటే నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే అనవసరంగా పైసలు వేస్ట్ అండి. దేది కూడా పురుగులు చావడానికి ఆర్గానిక్లో మందులు అనేది మీకు కరెక్ట్గా లేవు, అది మెయిన్ గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మనం మొత్తం క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే neem oil spray చేయాలా. ఇప్పుడు ఈ neem oil కూడా మనము ఈ పురుగులు చంపడానికి ఉండదండి, కాకపోతే ఆ స్మెల్ వల్ల మళ్ళీ మనకు రాకుండా ఉంటాయి. అందుకని మనము ఈ neem oil కలుపుకోవడానికి ఈ లిక్విడ్ సోప్ ఉంది కదా, ఈ సోప్ మనము ఒక టూ ఎంఎల్ తీసుకోండి. ఒక ఫైవ్ ఎంఎల్ మనం neem oil తీసుకుంటున్నాం అనుకోండి, టూ ఎంఎల్ లిక్విడ్ సోప్ తీసుకోండి. ఎందుకంటే మనకి ఇది డైరెక్ట్గా వాటర్లో కలవదనమాట. ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక టూ ఎంఎల్ నుంచి ఫైవ్ ఎంఎల్ neem oil తీసుకోవచ్చండి వన్ లీటర్ వాటర్కు. మనకి ఈ neem oil వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది ఏంటంటే మనకు ఆర్గానిక్గా ఉంటుంది కాబట్టి ఆ స్మెల్కు అనమాట. ఈ neem oil వల్ల కూడా పురుగు పురుగులు ఏవి చావవు. ఆ స్మెల్ ఉండడం వల్ల మనకు అవి మళ్ళీ రాకుండా ఉంటాయి. అంతే, నివారణ మాత్రమే ఈ neem oil పనిచేస్తుంది. ఇది మనకి బాగా కలుపుకోవాలి మీరు. ఇంకోటి, మీరు ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదండి, మూత ఉన్న బాటిల్స్. ఆ మూత ఉన్న బాటిల్స్లో మనము ఈ neem oil ఆ లిక్విడ్స్ పోసి మనం మంచిగా షేక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇలా చేత కలిపితే అది కరెక్ట్ కలవదు. ఎప్పటికైనా మీరు ఆ neem oil కానీ ఈ లిక్విడ్ సోప్ కానీ మంచిగా కలిసింది అనుకోండి, మీకు ఆ జిడ్డు లేకుండా ఉంటుంది అనమాట. ఆ neem oil అనేది వాటర్లో మంచిగా కలుస్తుంది అనమాట. అందుకని మీరు ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, మూత ఉన్న బాటిల్స్, ఇలా మూత ఉన్న బాటిల్స్ పెట్టుకొని వాటిని మంచిగా షేక్ చేయండి. ఆ షేక్ చేయడం వల్ల మీకు ఆ neem oil అనేది బాగా కలుస్తుంది. అప్పుడు వాటర్లో మీకు జిడ్డు రాదనమాట. చూడండి, ఇప్పుడు మనం ఇది బాగా షేక్ చేసినాం కదా, ఆ neem oil ఆ సోప్ అనేది మంచి కలిసిందనమాట. ఇప్పుడు మనం ఈ వాటర్లో ఆ neem oil అనేది మంచిగా కలుస్తుంది. మనకు ఆ వైట్ రావాలా. వాటర్లో మనం ఎప్పుడైతే neem oil మనం కలుపుతామో వైట్గా కలపడాల. ఆ వైట్ ఎప్పుడు వస్తుందంటే neem oil సో సోప్ మంచిగా కలిసిందంటేనే మనకు ఆ వైట్గా వస్తుంది. ఆ జిడ్డు కూడా ఉండదు అనమాట మీకు. చూడండి, ఇప్పుడు మనము మంచిగా వాటర్లో కలిసింది కాబట్టి మనకు జిడ్డు అనేది లేదు. చూడండి, ఇలా మీరు neem oil అనేది ఆ లిక్విడ్ సోప్ అనేది మంచిగా కలుపుకోవాలా. అలాగే మీరు పోసారు అనుకోండి, మీకు ఆ వాటర్లో neem oil అనేది కలవదు, ఆ జిడ్డు జిడ్డు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మీకు జిడ్డు అనేది లేదనమాట.
ఇలా మనకు ఏవైనా కూడా స్ప్రేలు ఉంటాయి కదండి, ఎందుకంటే మనము వారానికి ఒకసారి కంపల్సరీ నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయాలి ఈ సమ్మర్లో. ఎందుకంటే మనకు ఆ మిల్లీ బగ్స్ అనేది సమ్మర్లో చాలా బాగా విపరీతంగా వస్తాయి కాబట్టి ఇది మనము పది రోజులకు ఒకసారి మనం స్ప్రే చేసినాం అనుకోండి, అవి స్ప్రే చేయడం వల్ల మనకేమైందంటే ఆ నీమ్ ఆయిల్ స్మెల్ ఉంటుంది కాబట్టి మళ్ళీ మనకు అవి ఆ పురుగులు అనేది రాకుండా ఉంటాయి. మెయిన్గా ఏంటంటే చీమలు ఉంటాయి కదండి, చీమలు అనేది వాటిని ఆ మొక్క మీద ఈ మొక్కకు, ఈ మొక్క మీద ఆ మొక్కకు తీసుకుని పోతాయి అన్నమాట. మొత్తం మనకు అలా రాకుండా ఉండాలంటే మీరు ఏ కూరగాయ మొక్కలకైనా, ఈ వంకాయ మొక్కలకు కదండి, టమోటా మొక్కలు కూడా చూడండి, ఇవి దగ్గర దగ్గర అంటే వన్ వన్ మంత్ అయింది ఇవి పెట్టి నేను. వీటికి కూడా ఎవ్రీ వీక్ లేదా టెన్ డేస్కి ఒకసారి ఇలా మీరు నీమ్ ఆయిల్ కానీ లిక్విడ్స్ ఏవైనా మీకు వేరే లిక్విడ్స్ ఉంటాయి కదా మొక్కల గ్రోతింగ్, అవి ఏదైనా మీరు స్ప్రే చేసుకోవచ్చండి. అవి ఇవి అనేది ఏం లేదు, ఎవరికి ఇష్టం వచ్చిన లిక్విడ్స్ వాళ్ళు స్ప్రే చేసుకోవచ్చు. నేనైతే చౌహాన్ క్యూ లిక్విడ్స్ స్ప్రే చేసుకుంటాను. తర్వాత మీకు ఆ చౌహాన్ క్యూ లిక్విడ్స్ కూడా ఏమేమి తీసి మనం స్ప్రే చేయాలనేది కూడా నేను వీడియోలు పెడతాను, చూడండి. ఇలా మీరు పది రోజులకు ఒకసారి మీ మొక్కలు నాటుకున్న పది రోజులకు తర్వాత ఎవ్రీ పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి ఇలా మీరు ఈ నాలుగైదు పనులు మీరు చేసుకున్నారు అనుకోండి, మీ మొక్కలు మంచి గ్రోతింగ్ వస్తాయి, కాపు కూడా మీకు విపరీతంగా వస్తుంది అన్నమాట. అందుకని ఇలా మీరు టెన్ డేస్కి ఒకసారి ఇలా మీరు ఆ నాలుగైదు పనులు అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.